హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం 3 o'clock నుంచి 4 o'clock వరకు మా ఇంటి దగ్గర బీభత్సమైన వర్షం కురిసింది. జస్ట్ ఇప్పుడే లైట్గా తెరిపించింది. చూస్తున్నారు కదా, అబ్బా ఎంత హాయిగా ఉందో. బాల్కనీలో నుంచొని బయటకు చూస్తుంటే ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందో. మధ్యాహ్నం వరకు ఉక్కపోతలో ఉండి ఇప్పుడు మాత్రం బయటకు వచ్చి చూస్తుంటే ఆహా, ఆ చల్లగాలికి ఎంత హాయిగా అనిపిస్తుందో, మనసుకి ప్రశాంతంగా ఉంది. మనసుకి మైండ్కి ప్రశాంతంగా అనిపిస్తే సరిపోతుందా? కాదు కదా, నోటికి కూడా టెంప్టింగ్గా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. ఇలాంటి కూల్ కూల్ వెదర్లో హాట్ హాట్గా ఏదైనా తింటేనే కదా మజాగా ఉండేది. అందుకే వెంటనే వేడి వేడిగా పకోడీలు వేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ప్రిపరేషన్కి రెడీ అయిపోతున్నాను, మీరు కూడా చూసేయండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్లు బియ్యపిండి వేసి ఉప్పు, కారం, వాము, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని మరిగే మరిగే నూనెలో వేసుకొని అటు ఇటు ఫ్రై చేసి తీస్తే ఇంకేముంది, పకోడీ ప్లేట్లో ఉంటుంది.